హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీది చాలా బాగున్నా. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం 12 వస్తుంది.
12 అయింది ఖచ్చితంగా.
ఇంకా రాజకుమారి ఉదయం అనగా ఇంకా వాళ్ళ మమ్మీతో వాళ్ళ డాడీతో ఈరోజు పోటీ చేసి ఇంక ఇద్దరు అక్క చెల్లెలేమో. ఇంకా ఈరోజు మా వదిన వాళ్ళు వచ్చి కూడా ఇప్పుడు 4 డేస్ వస్తుంది. అయితే ఇంకా చివరిసారికి వెళ్తున్నాం అమ్మ, ఇంకా వెళ్తూ వెళ్తూ చిన్న పార్టీ ట్రీట్ ఇన్ డాడీ అని చెప్పేసరికి ఇంకా మా మామ చేసేమో బిర్యానీ తెచ్చుకున్నామని.
అదే కాకుండా నిన్న రేకులు వేసారు కదండి, ఇంకా అన్న ఇంటికి స్లాబ్ వేసినప్పుడు రేకులు వేసినప్పుడు అమ్మ మా నాన్న చిన్న పాట ఇస్తే రెండెత్తులు బాబు కడుపు నిండా తినాలి గుర్తుండాలి అని చెప్పేసి, ఇంకా ఆదివారం బాగోదులే, ఆదివారం అంటే చర్చికి వెళ్తారు అదంతా బాగోదు, సోమవారం చేస్తామని చెప్పేసి ఇంక ఈరోజు అయితే చేస్తున్నామండి. ఇంకా బావ అయితే ఇంకా ఆలు చికెన్ బిర్యానీకి సంబంధించిన మొత్తం అయితే
చికెన్ బిర్యానీ తగ్గట్టుగా చేయాలి బిర్యానీని, ఏ నెగిటివ్ కామెంట్స్ రాకుండా.
చేస్తా, ఏం నెగిటివ్ రాకుండా మాకున్నంతలో చేస్తామండి, సరేనా?
సరే వదిన నువ్వు చేస్తారా?
మా అక్కాయి నేను
చికెన్ 2 కేజీలు తీసుకొచ్చాను.
2 కేజీల ఇది వచ్చే
మరి బిర్యానీలోకి ఎంత వెయిట్?
బిర్యానీలోకి ఒక అర కేజీ వేస్తా, కేజీన్నర కూర వండుతా అంతే.
ఆ పని చేయి.
చాలా మంది ఉన్నాం కదండి, మా అక్కయ్యలు మా బావోళ్ళు మేము అందరం ఉన్నాం కదా.
అసలు కేజీ వండితే కేజీ చికెన్ వేయాలి దాంట్లో. కేజీ రైస్కి కేజీ చికెన్ ఉంటుంది బిర్యానీలో.
అరే అంత వెయ్యనంటే మనం ఇంకా మా అమ్మని తెమ్మని అలా ఒక 5 కేజీలు.
వేస్తా
కొబ్బరి తీసుకొచ్చాడు, కొబ్బరి అల్లం, అల్లం గరం మసాలా.
కొబ్బరి చెప్పు. బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలాను అలానే ఇంకా అన్న ఫోన్ చేసి వంశీ అన్న బిర్యానీ సెంటు ఒకటి ఉండిద్దిగా, అంటే రైస్ ఉడికిన తర్వాత మొత్తం పైన వేస్తామే స్మెల్ వచ్చేది.
తెమ్మన్నాడుగా బావా.
అదే ఇక్కడ లేవు, వినకుండా అన్ని దొరుకుతాయి కానీ ఇక్కడేం దొరకవండి అంతగా.
వినకొండ అయితే మనకు అన్నీ దొరుకుతాయండి.
నెయ్యి పై కూడా తేలేదు చివరికి.
సరే, ఇంక ఇగో చిన్నుల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, నిమ్మకాయలు. వాటితో పాటు మనకు నిమ్మకాయలు ఉంటేనే కదండి మనకు పలావులు బాగుండేది.
అలానే ముఖ్యంగా రైస్ 125 రూపాయలు అంట
ఎంత ఇది? కేజీ అర కేజీయా?
కేజీ బయట అది
కేజీయా? సరేనండి, ఇంక ఇదంతా చేసుకుంటున్నాం కానీ మా అక్కాయి తినకూడదు, నేను తినకూడదు.
బాస్మతి రైస్.
అల్లుళ్ళ కోసం, వాళ్ళ అత్త కోసం, వాళ్ళ కొడుకు కోసం చేసుకుంటుంది.
వదిన తిన కదా
మా అక్కాయికి జ్వరం.
అందుకే తినొచ్చులే, ఏం కాదు ఉత్త రైస్.
చికెన్ బిర్యానీ మళ్ళీ మా పెద్దనాన్న చిన్న పార్టీ కూడా వస్తుంది, పెళ్ళి వచ్చే నెల అంట.
పెళ్లి సంబరాలు మొదలవుతున్నాయి అండి, కమింగ్ సూను. మహేంద్ర బాబు కంటే
వీళ్ళందరూ వెయిటింగ్ అండి. మా పెద్దమ్మ, మా పెదనాన్న, మా బాబాయ్ అందరూ పైన పని చేసిన వాళ్ళు అందరూ కానీ కానీ వాసన గుమగుమలాడిపోవాలంటున్నారు.
మన వీడియోలు చూపించాకండి. మా బామ్మర్ది ఇంటి పని అయ్యింది మొత్తం. అయితే మ్యారేజ్ డేట్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు, ఇంక మెల్లగా మెల్లగా మహేంద్ర బాబుది
ఫిక్స్ అయ్యేదేంది 11 కానీ 12 కానీ అంటున్నారు.
అంటున్నారా?
ఆగస్ట్.
11.
సోలేదక్క, సోలేపో.
మ్యారేజ్ మాత్రం చాలా గ్రాండ్గా జరగబోతుంది, చూపిస్తాను. మహేంద్ర బాబుది ఎలా జరిగి ఎలా చూపించానో అంతకంటే ఎక్కువ ఇంకా చాలా బాగా చూపిస్తాను చూడండి. వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకండి. ఇంకా రైస్ మాత్రం పోసేస్తాను రాజకుమారి, కేజీ రైస్.
చెప్పు రాజీ.
సరేనండి, ఇంకా ఈ రైస్ ఉన్నాయి కదా, బాస్మతి రైస్, ఇంకా అవైతే కొలత వేసుకుందాం. ఇవన్నీ పోసి ఒక్క మామూలు బియ్యం 4 సార్ల, ఇవి 2 సార్లు అవుతాయి అనుకుంటా.
4 సార్లు.
దీంట్లో కొలుసుకుందాం.
అంటే బీబిడి బియ్యం ఇంకా బాస్మతి రైస్ రెండు కలుపుకొని చేసుకుంటాంలేండి.
ఈ రైస్ కూడా బాగానే ఉందంట ఉడికిన తర్వాత, అది కదా ఆ రైస్ అలానే ఉందంట మా అమ్మ చెబుతుంది.
అంటే ఎక్కువ బాస్మతి రైస్ తెచ్చుకోలేం కదా, అందుకని చెప్పేసి రెండు కలుపుకుంటే బిర్యానీ రైస్ అయిద్దని చెప్పేసి రెండు కలుపుకుంటాం అన్నమాట. మొన్న మా అమ్మాయిలు వచ్చినప్పుడు కూడా ఇట్నే కదా చేసింది.
ఇంకా అలానే చేస్తాను.
సరే అన్నీ రెడీ చేసుకో మరి ప్రాపర్గా.
ఖచ్చితంగా 2 సార్లు అయినాయి బావా. అంటే ఇది కేజీ అయినాయి, అర కేజీ అర కేజీ కేజీ రేటు.
అర కేజీ అర కేజీ అర కేజీ
ఆ బియ్యం ఈ బియ్యం రెండు అయితే కలిపి నానబెడతామండి. నానబెట్టిన తర్వాత చికెన్ కూడా అవి శుభ్రం కట్ చేసుకొని మొత్తం ఇంకా కట్ చేసుకున్న తర్వాత ప్రాపర్గా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా ఈ లేకి లేకుండా కట్టెల పొయ్యి మీదే చేద్దాం.
కట్టపోయి మీదేనా? తొందరగా నేను మరి.
ఎంత ఎండ ఉన్నా కానీ కట్టెల పొయ్యి మీదే టేస్ట్ అండి. సరేనా, మొత్తం అయితే కట్ చేసుకుంటాం. అక్క ఈ రెండు శుభ్రంగా అడిగి నానబెట్టు.
తెచ్చుకో స్టీల్ దెబ్బ నీళ్ళు బయట దీంట్లో పోయి.
హాయ్ ఫ్రెండ్స్, మా అన్న వాటర్ చేస్తున్నాడు. రే సరింగ్ వాటర్ చేయన్నా. మా అన్న అయితే డీజిల్ బాగా వేస్తాడు కదండి ఇంటికైతే. హాయ్ చెప్పండి. నువ్వేం బడి పోలా ఏమే? సరేనండి, బావ అయితే ఇంకా చికెన్ అవన్నీ అయితే తీసుకొచ్చాడు కదా. మీకైతే ఇంకా బిర్యానీ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. చికెన్ కర్రీ కూడా మా అక్క నేనైతే చాలా బాగా చేయబోతున్నా అండి. ఇప్పుడు ఇంత ఎండకి ఎక్కడికి వెళ్తున్నాం అంటే మన ఇంటికాడికి వెళ్తున్నామండి. మిక్సీ అలానే పెద్ద పెద్ద డబరాలు అన్నీ అయితే అక్కడే ఉన్నాయి కదా, కానీ తీసుకుని రావాలి. మా అక్క నేనైతే బావాను ప్రిన్సీ ఏమో ఇంకా కూలర్ కింద ఎండకు పోయొచ్చు అని చెప్పేసి అలిపి పనుకున్నారనమాట. త్వర త్వరగా ఇంకా మరి డబరాలు అలానే ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కదా, మిక్సీ అవి మొత్తం తీసుకెళ్ళి త్వర త్వరగా చేసేయాలి. ఖచ్చితంగా 12:30 అయింది. ఇవన్నీ చేసుకొని చేసేలేకే ఇంకా రెండో మధ్యలో అయిద్ది, తప్పదు. మళ్ళీ రేపు మక్కాయలు ఊరు వెళ్తారు కదా, అందుకని ఇంక ఇంటికైతే వచ్చామండి. మొత్తం తీసుకొని వెళ్తాము. సరేనండి, మక్క నేనైతే మిక్సీ హల్లో ఇంక డబరాలు అయితే ఇంకా తీసుకొని అయితే వెళ్తున్నామండి ఇంటికైతే. త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం చూపిస్తాను ప్రిపేర్ చేసుకొని. సరేనండి, బిర్యానీలోకి అయితే ఇంకా పెద్ద తెప్పలో పెట్టేసి ఎసురు వాటర్ అయితే పోసామండి. ఎంతలోకి మరుగుతూ ఉంటాయి, మరిగిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఓ పక్క అయితే ఇంక ఎసురు వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదండి. ఇంక ఇది వచ్చేసి బిర్యానీలోకి చికెను, ఇంక ఇది వచ్చేసి కర్రీలోకి ఇంకా ముందుగా అయితే ఇంకా చికెన్ అయితే ఇంక ఇలా తీసుకున్నాం కదా, మసాలా మొత్తం అయితే ఇంక మ్యారినేట్ చేసుకోవాలి. అంటే మసాలా మొత్తం అయితే కలిపి పెట్టుకోవాలి కదండి. కలిపి పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచుకుందాం. ఇంకా వాటిలోకి వేసి మొత్తం చూపిస్తాను. కల్లుప్పు, పసుపు, కారం, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్ట్ మొత్తం కలిపి అయితే మిక్సీ పట్టేసాం. పెరుగు, ఇంకా టమాటా, పచ్చిమిర్చి, అలానే చెక్క లవంగాలు, ఆకులు, ఇవి కొత్తిమీర, పుదీనా, ఇది వచ్చేసి చికెన్ పొడి, ఇంక ఇది వచ్చేసి గరం మసాలా ప్యాకెట్ అండి. మొత్తం అయితే చికెన్లోకి మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ముందుగా అయితే పలావ్ దినుసులు, పచ్చిమిర్చి మొత్తం వేసుకోవాలి, టమాటా ముక్కలు అవి. తర్వాత పసుపు, కారం, కల్లుప్పు వేసుకుందాం. పెరుగు, తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, మొత్తం కొబ్బరి పొడి మొత్తం అయితే మొత్తం కలిపేసుకున్నాను. వేసిన తర్వాత ముక్కలు పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత చూపిస్తాను. మొత్తం అయితే చికెన్ ముక్కలు పట్టేంత వరకు అయితే కలిపేసుకున్నాం కదండి. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసిన తర్వాత గరం మసాలా, చికెన్ పొడి అవి కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. చికెన్ పొడి కొంచెం, అలానే గరం మసాలా కొంచెం. అయితే చికెన్ పొడి, గరం మసాలా మొత్తం అయితే వేసుకున్నాం కదండి, కలిపేసుకున్నాం. ఇది కూడా ముక్కలు పట్టేంత వరకు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఇది బాగా ఉడకబెట్టుకోవాలి కర్రీ అనేది. సరేనండి, చికెన్లోకి అయితే మొత్తం అయితే కలిపేస్తున్నట్టే కదా. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంక మొత్తం వేసుకున్నట్టే ఇంకా మూత పెట్టేసుకుందామండి. కాసేపు అనేది ముక్కలకు బాగా పట్టాలి కదా. ఓకేనండి, చికెన్ అయితే మనం మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా. ఇక్కడైతే ఎసురు వాటర్ కూడా బాగా మరుగుతూ ఉన్నాయి కదా. వీటిలోకైతే పలావ్ దినుసులు, కొత్తిమీర, పుదీనా మొత్తం వేసేసుకుందాం. కేసరి వాటర్లోకి అయితే పలావ్ దినుసులు మొత్తం అయితే వేసేసుకుందామండి. ఇంక అనేది బాగా మరుగుతూ ఉంటాయి. బాగా మరిగిన తర్వాత మా నాన్న ఇప్పిస్తున్నాడండి ఈరోజు పార్టీ. ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక మంట తగలనిద్దాం. మూత పెట్టేసుకుందాం అండి. సరేనండి, కట్టెల పొయ్యి చూడండి ఎంత బాగా మండుతుందో. ఇంకా ఈ ఎండకి కట్టెల పొయ్యి మీద చేస్తుంటే ఇంక చాలా బాగుంది. పలావ్ దినుసులు ఇంక కొత్తిమీర, పుదీనాకి అయితే మొత్తం అయితే బాగా మరిగేసినాయి కదా. ఇంకా లాస్ట్గా అయితే నిమ్మకాయ, కల్లుప్పు, నిమ్మకాయ పిండేసుకొని కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా వాటర్ అనేది బాగా మరిగేటప్పుడు బియ్యం పోసుకోవచ్చు. కల్లుప్పు వేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం అండి. ఇంకా వాటర్ అయితే మరుగుతూ ఉంటాయి కదండి, బియ్యం వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. బియ్యం మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనండి, బియ్యం మొత్తం పోసేసుకున్నట్టే కదా, కలిదిప్పేసుకుందాం. ఇంకా కలిదిప్పేసుకొని ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకా బియ్యం మొత్తం పట్టేంత వరకు కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా 50% ఉడకాలండి, మొత్తం ఉడకకూడదు. కర్రీలో మళ్ళీ చికెన్ అది కొంచెం ఉడకబెట్టేసుకున్న తర్వాత ఆ చికెన్లో వేసుకోవచ్చు.
నేను లేదు
కొంచెం పాటు ఉడికిన తర్వాత రైస్ అనేది.
మాయ్ మీ నాన్న మీ నాయనమ్మని.
సరే కేకేస్తాలే, మూత పెట్టేసుకుందామండి. సగం పాటు ఉడికిన తర్వాత చూపిస్తాను.
రాజీ, రైస్ శుభ్రంగా ఉడికిందా?
బావా రైస్ అయితే మొత్తం ఉడకకూడదు బావా, ఎంత కొంచెం ఉడికితే చాలు. మళ్ళీ మనం చికెన్లో ఉడకబెట్టాలి కదా, ఇంకా దమ్ముకైతే ఉడికిపోద్ది.
ఓకే.
మొత్తం అయితే సగం పాటు ఉడికిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి.
సరే, కర్రీ ఉడుకుతుందా మరి చికెను?
గ్యాస్ మీద పెట్టేసా.
ఇంత చూపించావు మరి వాటిలో ఏమేమి వేసావు?
మొత్తం ఏమేమి వేసినా మొత్తం ఫ్రై చేసి చూపించాను, కానీ ఉడకబెట్టేది చూపించలేదు. ఉడకబెట్టిన తర్వాత చూపిస్తా.
సరే సరే, ఓకేనండి. ఇంకా రైస్ అయితే బాగా ఉడికింది. తర్వాత వచ్చేసి మనం దమ్ము చేసి వేసుకుందాము. ఇదే తపాలా నన్ను మళ్ళీ?
ఇంకా అదే చెప్పాను, కింద ఎందుకు మజ్జి చేయడం.
ఓకే.
కర్రీ అనేది 3 లేయర్లుగా వేస్తాను. 3 లేయర్లుగా వేసి 2 లేయర్లు 2 వేస్తాలే.
3 లేయర్లు రాదులే కర్రీ, అది తీసింది ఒక. సరేలే కానీ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం మరి.
ఫ్రై చేస్తా అవి కూడా.
మెక్క అడిగా, వదిన అడిగెళ్ళింది.
మా అక్కయ్యకి జ్వరం కదా, ఇంజక్షన్ చేయించుకుని వచ్చి కింద కొనుక్కుంది
సరేలే. అజయ్ ఎంతవరకు వచ్చింది?
బావా. సరేనండి, మనమైతే గ్యాస్ మీద కర్రీ అయితే బాగా ఉడకబెట్టేసుకున్నాం కదా, కర్రీ అయితే బాగా ఉడికింది. రైస్ కూడా మనకైతే బాగా పొడి పొడిలాడుతూ ఉందండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాను కదా. ఇంక ఈ చికెన్ కర్రీ అనేది ముందుగా అడుగునేసుకోవాలి.
మొత్తం వేసే, ఇంకా మొత్తం పోయి. ఓకేనండి. ఇంకా కర్రీ ఇలా వేసిన తర్వాత మనం ఇంకా రైస్ అయితే మొత్తం వేసేసుకొని ఇంకా దమ్ పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు సరిపోద్ది.
సరేనండి, కొంచెం కొంచెమే పోయి బావా, ఎందుకంటే మళ్ళీ పుదీనా వేసుకోవాలి 2 లేయర్లుగా.
మొత్తం వేద్దాం, ఏముంది ఆడ నువ్వు పొద్దున లేని 2 లేయర్లు అది.
సరేనండి, ఇంక రైస్ మొత్తం అయితే ఇంక సగం పాటు పోసుకుందాం. సగం పాటు అయితే ఇంక ఇలా పోసుకున్నాం కదండి. ఇలా పోసిన తర్వాత ఆనియన్స్ అను ఇంకా అలానే పుదీనా అది ఉంది కదా, ఇంకా వేసుకోవచ్చు.
ఓకే అండి, ఉల్లిపాయలు వేసుకుందాం సగం సగం లేయర్లో,
సగం లేయర్లో సగం సగం వేసుకోవాలి.
మళ్ళీ రైస్ వేసుకుందామా?
మొత్తం రైస్ పోయి
సదరం చేసి ఏంటి పెద్ద ఆకు వచ్చింది.
అయితే సదరంగా అయితే లాగేసుకున్నాం కదండి. ఆనియన్స్ వేసుకోవాలి మళ్ళీ.
ఓకేనండి, ఇంకా రైస్ అయితే మొత్తం సదరం చేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకుందాము సన్న లేయర్లుగా. తర్వాత వచ్చేసి ఇంకా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఉన్నది కదా, అవి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఇంకా 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు దమ్ పెట్టుకుందాము, సరిపోద్ది. ఓకేనండి, ఇంకా రాజకుమారి స్టైల్లో ఇంకా బిర్యానీ అయితే ఇంకా వచ్చి రానట్టుగా రెడీ అయిపోయింది. సరేనా, మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకు
మూత పెట్టేసుకొని 2 నిమిషాల తర్వాత చూద్దామండి.
చూడడం ఉండదు, ఇంకొకసారి భోజనం చేయడమేనండి ఇంకా.
సరేనండి.
తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా. చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా.